ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత తక్కువ ఖర్చు పెడుతున్న విశ్వ క్రీడలుగా పారిస్ ఒలింపిక్స్ నిలవనున్నాయి. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విశ్వ క్రీడలకు అయిన వ్యయాన్ని ఒకసారి పరిశీలిస్తే పారిస్ ఒలింపిక్స్కే తక్కువ ఖర్చు అవుతోంది. పర్యాటక స్వర్గధామం పారిస్లో ఇప్పటికే మౌలిక సదుపాయాలు ఉండడం, తొంభై ఐదు శాతం ఒలింపిక్ వేదికలు అప్పటికే అందుబాటులో ఉండడంతో ఈ విశ్వ క్రీడలకు ఆర్థిక భారం భారీగా తగ్గింది. అంతేకాదు ఆతిథ్య దేశానికి ఈ క్రీడల వల్ల భారీగా ఆదాయం సమకూరుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్ ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యంత బడ్జెట్ ఫ్రెండ్లీ గేమ్స్గా నిలిచాయి. గతంలో జరిగిన విశ్వ క్రీడలతో పోలిస్తే పారిస్ ఒలింపిక్స్కు చాలా తక్కువ ఖర్చయింది. ఎస్ అండ్ పి గ్లోబల్ ratings లెక్కల ప్రకారం పారిస్ ఒలింపిక్స్కు తొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు ఖర్చవుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టోక్యో ఒలింపిక్స్కు పదమూడు బిలియన్ డాలర్లు, రెండు వేల పదహారులో జరిగిన రియో ఒలింపిక్స్కు పదమూడు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు, రెండు వేల పన్నెండులో జరిగిన లండన్ విశ్వక్రీడలకు పదిహేడు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు ఖర్చయింది. పునరుత్పాదక వేదికలపై దృష్టి పెట్టడం వల్ల ఖర్చు కొంతవరకు తగ్గింది. పారిస్ ఒలింపిక్స్ నిర్వహణ కోసం నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ యూరోలు, మౌలిక సదుపాయాల కల్పనకు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ యూరోల ఖర్చు అవుతున్నట్లు అంచనా వేస్తున్నారు. సాధారణంగా ఒలింపిక్స్ వంటివి నిర్వహించేటప్పుడు ఆతిథ్య దేశానికి భారీగా ఖర్చవుతుంది. అయితే పారిస్లో ఇప్పటికే అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ ఉండటం కలిసొస్తోంది. క్రీడలు నిర్వహించే తొంభై ఐదు శాతం వేదికలు ఇంతకు ముందే పారిస్లో అందుబాటులో ఉన్నాయి. వాటిలో కొన్నింటిని ఆధునికీకరించాల్సి వచ్చింది, మరికొన్నింటిని తాత్కాలికంగా నిర్మించారు. ప్రపంచంలో ప్రముఖ పర్యాటక కేంద్రం అయినందున పారిస్కు సగటున ప్రతి ఏటా పది కోట్ల మంది పర్యాటకులు వస్తారు. జీడీపీలో పర్యాటకం వాటా ఎనిమిది శాతం. అందుకే ఒలింపిక్స్ సందర్భంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన సందర్శకులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా పారిస్ ఘనంగా ఆతిథ్యమివ్వగలిగింది. పారిస్ ఒలింపిక్స్ నిర్వహణ ద్వారా ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల నుంచి పన్నెండు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు లభిస్తాయని అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసీ అంచనా వేస్తోంది. ఫ్రాన్స్ జీడీపీకి ఇది ఎంతగానో తోడ్పడుతుందని, ఫ్రాన్స్ వృద్ధి రేటు సున్నా పాయింట్ ఐదు శాతం పెరుగుతుందని ఫ్రెంచ్ కన్సల్టింగ్ సంస్థ ఆస్టెరస్ అంచనా వేస్తోంది. పర్యాటకం, ఒలింపిక్స్పై చేసిన ఖర్చు వల్ల పారిస్లో పన్ను ఆదాయం ఐదు శాతం పెరుగుతుందని ఎస్ అండ్ పి గ్లోబల్ అంచనా వేసింది. జులై ఇరవై ఆరున మొదలైన పారిస్ ఒలింపిక్స్ ఆగస్టు పదకొండవ తేదీ వరకు జరగనున్నాయి. వివిధ దేశాల నుంచి పదివేల మందికి పైగా అథ్లెట్లు ఇందులో పాల్గొన్నారు. ఎనభై ఆరు లక్షలకు పైగా టికెట్లు అమ్ముడయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది ఈ మెగా ఈవెంట్ను వీక్షిస్తున్నారు.